అందరికీ జై శ్రీరామ్, జై వాసవి. ఈరోజు అందరికీ తెలుసు ఉగాది పండుగ. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బాలాజీ కాంప్లెక్స్ వారి ఆధ్వర్యంలో రంగుల బండి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా రంగులతో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఒకసారి చూద్దాం మనము ఎలా ఉందంటో ఇక్కడ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
బాగా మేకప్ లెక్క చూసుకుంటున్నావు.
వేరే నాకే కొడతావు ఇబ్రాను. ఇక్కడమ్మా, ఇక్కడ కాదు. అదే.
ఈస్ట్ మార్ట్ కలర్లే.
ఏ అవన్నీ లేవు. ఆర్గానిక్ ఏం కాదు, ఆర్గానిక్ ఏం కాదు, ఆర్గానిక్, ఆర్గానిక్ ఏం కాదు. సర్దుకు. ఆర్గానిక్, ఒరిజినల్ ఆర్గానిక్. పెట్టు బావ, పెట్టు బావ, పెట్టు బావ. భారత్ మాతాకి.
ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం అనేది చాలా అద్భుతమైనది, ఉన్నతమైన సంవత్సరం తెలుగు సంవత్సరాదిలో. 60 సంవత్సరాలలో చాలా ఉన్నతమైన ఈ విశ్వావసు నామ సంవత్సరం ఇది. అంటే ఒక సంవత్సరంలో వసంత ఋతువుకి ఎంత పవిత్రత, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత వాతావరణము, అన్ని రకాలుగా వసంత ఋతువు ఎలా ఉంటుందో ఈ 60 సంవత్సరాలలో ఈ విశ్వావసు నామ సంవత్సరం అంత అద్భుతమైనది. అంటే పెద్దలు శాస్త్రజ్ఞులు చెప్పేది ఏమంటే 60 సంవత్సరాలకు సరిపోయేంత విశ్వాసంలోని శక్తిని ఈ భూమి తీసుకుంటుంది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా అంటే శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఉంటుందని చెప్పి పెద్దలు చెప్పినారు. అదే నిజం కావాలి. ప్రతి ఒక్కరము బాగా ఉండాలి. పాడి పంటలతో వ్యవసాయం అయితేమి, వ్యాపారం అయితేమి, ఇండస్ట్రియలిస్ట్ అయితేమి, రాజకీయం అయితేమి, ప్రతి ఒక్కటి బాగుండాలని మనసావాచా కోరుకుంటున్నా. జై హింద్.
చెప్పండి సార్.
నూతన సంవత్సర తెలుగు శుభాకాంక్షలు మిత్రులకు, బంధువులకు.
చెప్పండి సార్ మరోసారి.
మిత్రులకు, బంధువులకు, సహచర శ్రేయోభిలాషులందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కవర్ కూడా నా.